మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మనకందరికీ ఆయన కృప సమాధానము కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని ధ్యానించడానికి సహాయం చేస్తూ ఉన్నాడు. నేను బోధించడానికి, నువ్వు వినడానికి, మన ఇద్దరం చేయవలసినటువంటి మరొక పని వాక్యానుసారముగా నడుచుకొనుట. దాని కొరకు మనం ప్రార్థించాలి. అది పరిశుద్ధాత్మ దేవుడే మనకట్టి ప్రేరేపణను ఇస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నుండి కొన్ని ధ్యానములు మనం చేసుకొనుచున్నాం. ఈరోజు ప్రభువు నా మనసులో ఉంచినటువంటి మాట, దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి? ఆ ప్రశ్నకు బైబిల్లో సమాధానము చాలా వివరంగా ఉన్నది. ఒక గంటలో లేకపోతే కొన్ని గంటలలో మనము అది గ్రహించలేము. మనం వింటూ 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 ఉంటుంటే ఆ ప్రశ్నకు మనకు జవాబు మెల్లమెల్లగా దొరుకుతుంది. వాటిని అన్నిటిని మనము కలుపుకుంటుండాలి. మన ప్రస్తుత ఆరాధనకు ఏదైనా క్రొత్త విషయం వాక్యానుసారంగా మనకు కనపడితే దాన్ని మనం కలుపుకోవాలి. అంతేగాని మనం గీత గీసుకొని ఉండకూడదు. ఎందుకు ఆరాధన చేయాలి, అసలు ఆరాధన అంటే ఏమిటి అనేటువంటి ప్రశ్నకు ఇప్పుడు నేను జవాబు చెప్పడం లేదు. సాధారణంగా ఆరాధించుట అంటే ఇష్టపడుట, పూజించుట, స్తుతులను చెల్లించుట, కృతజ్ఞతలను చెల్లించుట, ఇవన్నీ ఆరాధనలో భాగమైనది. కొంతమంది స్తుతి వేరే, ఆరాధన వేరే. సరే, నేను ఆరాధన అనేటువంటి మాటను ఆరాధించుట, ఒకరిని హెచ్చించుట, కృతజ్ఞతలు చెల్లించుట అనే సాధారణమైనటువంటి మాట యొక్క అర్థాన్ని తీసుకొని ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు, ఎందుకు ఆయన దేవుణ్ణి ఘనపరచాడు, ఎందుకు ఆయన దేవుణ్ణి ఆరాధన చేశాడు, హెచ్చించాడు, పొగిడాడు? ఒక్కొక్కటి మనము ఫిలిప్పీలకు రాసిన పత్రిక నుండి మనము ధ్యానం మనం చేసుకుందాము. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారైయుండుట చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముకొనుచున్నాను గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించావు పౌలు గారు అంటే, ఇదిగో ఈ సంఘపు విశ్వాసులు నా సువార్త పనిలో పాలి భాగస్తులుగా ఉన్నారు, అందుకే నేను దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాను, అందుకే నేను దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఎందుకు ఆరాధిస్తేవి? ఎందుకు పాట పాడుతీవి? ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తేవి? అంటే సువార్తలో పాలిభాగస్తులుగా ఉన్నాము కాబట్టి మేము ఆరాధన చేస్తున్నాము. అనేక రీజన్స్ ఉంటాయి, అనేక రీజన్స్. ఎందుకు పాట పాడితే? సువార్త చెప్పడానికి పాట పాడాము. ఎందుకు ఆరాధిస్తే? దేవుడు నన్ను రక్షించినందుకు ఆ రక్షణ పాత్రను పట్టుకొని నేను దేవుణ్ణి ఆరాధించాను. చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలలో ఈ కారణం కూడా మీరు కలుపుకోండి. కారణము లేకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లించకండి. అదొక పాయింట్, అది ఒక హెచ్చరిక. కారణం లేకుండా, ఆ తలంపు ఏం లేకుండా, వాళ్ళు పాట పాడినారు కాబట్టి పాట పాడతాం సార్, లేకపోతే రెగ్యులర్గా మేము ఆరాధించేది నేనే, ఎందుకు ఎందుకు అనే ప్రశ్నతో ప్రభా ఈ పాట ద్వారా, ప్రభా ఈ ఆరాధన ద్వారా, ప్రభా ఈ కృతజ్ఞత చెల్లించే సమయము ద్వారా, అయ్యా ఆ కారణము చేత నువ్వేమై ఉన్నావో వాటిని అన్నిటిని బట్టి, నువ్వు చేసిన మేలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇక్కడ పౌలు గారు సువార్తలో పాలుభాగస్తులుగా వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి నేను దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాను. నంబర్ 1. 9వ వాక్యం, 1వ అధ్యాయము 9వ వాక్యం, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోను సకల విధములైన అనుభవ జ్ఞానంతోను కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రము కలుగునట్లు. ఇందువలన దేవునికి మహిమ స్తోత్రము కలుగుతుందంట. ఎప్పుడు? మీ ప్రేమ తెలివితో సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదై. ప్రేమ అంటే తెలివితో జ్ఞానముతో ప్రేమించుట ద్వారా దేవునికి మహిమ అంట. దేవుణ్ణి ఎట్లా ఆరాధించాలి? ఎందుకు ఆరాధిస్తున్నారు దేవునికి? ఎప్పుడు ఆరాధించాలి దేవుణ్ణి? ఈ సంఘము, ఫిలిప్పీ సంఘము వారు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితో సకల విధమైన అనుభవ జ్ఞానంతో కూడినదై ఎంతకంతకు అభివృద్ధి పొందువలనని, ఇందువలన దేవునికి మహిమ కలగాలి. ఎప్పుడు మహిమ కలుగుతుంది అంటే శ్రేష్టమైన కార్యములను మనం చేసినప్పుడు. ఎప్పుడు దేవునికి ఆరాధన వస్తుందంటే మన ప్రేమ తెలివితో జ్ఞానముతో కూడుకున్నదై. దానికి ఆపోజిట్ ఏం తెలుసా? తెలివి జ్ఞానం లేకుండా ప్రేమిస్తారు చూడండి, ఎంటీ లవ్. అది మనకు రివర్స్ వస్తుంది, గమనించండి, రివర్స్ వస్తుంది. మనం అనుకుంటాము మనం ప్రేమిస్తున్నాం అనుకుంటాము, వాళ్ళు చూస్తే బాగా బీదగా ఉన్నారే, సరే ఇది తీసుకోండి అంటే నువ్వేం చేసినావు? ప్రేమించినావు. తెలివి జ్ఞానముతో లేకుండా ప్రేమించావు.
ఒకరోజు ఒక దైవజనుడు భక్త సింగ్ గారు తన పరిచర్యలో తన నివసించే దగ్గర చాలా మంది సేవకులు ఉన్నారు. ఒక రాత్రి బయట ఊరు నుంచి ఒక సేవకుడు వచ్చాడంట. వచ్చి గేట్ కాడ, అయ్యా నేను చాలా దూరం ప్రయాణం చేయాలి, మా ఊరికి పోవాలి, కానీ ట్రైన్ మిస్ అయింది, దయచేసి ఒక్కరోజు మీ దగ్గర పడుకుంటాను, పొద్దున్న లేసి వెళ్ళిపోతాను అన్నాడంట. అంటే సాధారణంగా ఈ సేవకుడు మరలా వెళ్ళి అయ్యగారికి చెప్పాడంట. భక్త సింగ్ గారికి చెప్తే ఆయన వద్దు అన్నాడంట. ఆ ఎవరైతే వచ్చారో వ్యక్తి, నువ్వు ఆయనను లోపలికి తీసుకోకు, బయటికి పంపించే అన్నాడంట. ఈ సేవకునికి ప్రశ్న, అట్టెట్లా అంటాడు, అట్టెట్లా చెప్తాడు, ఇంత పెద్ద సేవకుడు ఒకరిని ఆపదలు ఉన్నప్పుడు ఆదుకోవాలి కదా, ఆయన కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవాలి కదా, ఒక రాత్రి ఉంటే ఏమవుతుంది అని తలంపులతో నిండి మెల్లగా పోయి సేవకునికి తెలియకుండా ఈయనను తీసుకొని వచ్చి తన రూమ్లో పండుకోబెట్టి ఆ రాత్రి మంచి భోజనం తెచ్చి పెట్టాడంట. రాత్రి పడుకున్నారంట. పొద్దున్న లేచి లోపల ఆ సేవకుడు లేడంట. అనుకున్నాడంట, సరే పొద్దున లేచిపోయాను అనుకున్నాడంట. తర్వాత ఈయన వాచ్ లేదంట, ఈయన వాచ్ ఈయన బట్టలు లేవంట. అంటే ఆ రాత్రి వచ్చినటువంటి వ్యక్తి, సేవకుని రూపంలో వచ్చినటువంటి వ్యక్తి ఇవన్నీ దొంగతనం చేసుకుని తీసుకొని పోయాడు. అంటే ఇప్పుడు దీన్ని ఏమంటారంటే తెలివి జ్ఞానము లేకుండా ప్రేమించుట, తెలివితో జ్ఞానముతో ప్రేమించుట ద్వారా దేవునికి మహిమ. హల్లెలూయా. చూడండి, అంటే నువ్వు ఎక్కడ ఉన్నా కానీ దేవుని మహిమ వస్తుంది, దేవునికి మహిమ వస్తుంది. ఎప్పుడు? తెలివితో జ్ఞానముతో ప్రేమించినప్పుడు దేవునికి మహిమ. అంతేగాని మా దగ్గర డబ్బు ఉంది, మేము ఎవరికైనా సాయం చేస్తాం, ఎవరినైనా ప్రేమిస్తాం, మస్తు మందిని ప్రేమించినాం, ఎవరికైనా ప్రేమిస్తాం. నీ ప్రేమ వల్ల చెడిపోతారు చాలా మంది, అది తెలుసా నీకు? నీవు తెలివి జ్ఞానము లేకుండా ప్రేమించుట ద్వారా అవతలి వారు చెడిపోతారు. కనుక దేవునికి మహిమ స్తోత్రం కలుగునట్లు మీరు ఆ విధముగా మీరు యేసుక్రీస్తు వలననైన నీతి ఫలములతో నిండుకున్న వారై క్రీస్తు దినమునకు నిష్కపటం నిర్దోషులుగా కావాలనని ప్రార్థించుచున్నాను. ఈరోజు మన అంశం ఏమిటంటే, అయ్యా దేవుణ్ణి ఎప్పుడు ఎందుకు ఆరాధన చేయాలి? 1వ అధ్యాయము 19వ వాక్యము, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక. మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలన ఇప్పుడు నువ్వు పూర్ణ ధైర్యంతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలముగానైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడవలెనని. మేము దేవుని ఘనపరుస్తాం సార్, ఎట్లా? శరీరము ద్వారా. నేను ఇంతకుముందు ఒక వాక్యంలో దేవుడు నీ శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు అనేటువంటి సందేశాన్ని వింటే అక్కడ శరీరం ద్వారా దేవుని ఎట్లా ఆరాధన చేయవచ్చును?
దేవుణ్ణి ఆరాధన ఎలాగు చేయాలి? ఎందుకు చేయాలి? సిగ్గుపడకుండా సువార్త చెప్పడానికి ఆరాధన చేయాలి. నా శరీరం ద్వారా దేవుడు ఘనపరచబడాలి. మనం దాని ప్లేస్లో ఏం పెడతామంటే శరీరాన్ని పక్కన పెట్టి శరీరం ప్లేస్లో మంచి మైకులు తెచ్చుకోవాలి, మంచి పాటలు పాడాలి, మంచి వాయిద్యాలు పెట్టుకోవాలి, వాటి ద్వారా దేవుని ఆరాధన చేయాలి. ఎన్ని ఆ వాయిద్యాలు ఉంటే అంత మంచిది సార్. నేను దాన్ని ప్రశ్నించడం లేదు. కానీ పౌలు గారు వాక్యంలో ఏం చెప్తున్నారంటే శరీరము ద్వారా దేవుడు ఘనపరచబడాలి. హల్లెలూయా. శరీరమును దేవుడు శరీరం ద్వారా ఎట్లా ఘనపరచబడాలి? శరీర అవయములను తీసుకొని పోయి ఆ కాలంలో దేవుని ఎట్లా ఆరాధించేవారంటే వాళ్ళ వాటిని తీసుకొని పోయి బలిపీఠం మీద పెట్టేవాళ్ళు, అవి కాల్చబడతాయి. ఇప్పుడు నా శరీరాన్ని రోమపత్రిక 12:1-2 ప్రకారం నా శరీరాన్ని తీసుకొని పోయి ఆ అవయవాలను తీసుకొని పోయి ఆ బలిపీఠం మీద పెడితే ఆ బలిపీఠం మీద ఉన్నటువంటి అగ్ని నా నాలుక మీద ఉన్నటువంటి అబద్ధాలన్నింటినీ కాల్చేసి, నా నాలుక మీద ఉన్నటువంటి కొండములన్నిటినీ కాల్చివేసి, నా నాలుక మీద ఉన్నటువంటి ఆ మోసపూరితమైనటువంటి మాటలన్నింటినీ కాల్చివేస్తే నా నాలుక ఎవరు మాట్లాడినా సత్యం మాట్లాడుతుంది, ఎవరు మాట్లాడినా నెమ్మదిగా మాట్లాడుతుంది, ఎవరు మాట్లాడినా బూతులు రావు నా నాలుక ద్వారా. అట్లా నీ శరీరం ద్వారా దేవునికి ఆరాధన నేర్చుకుంటావా? ఆరాధనను మేము ఆరాధనకు పోవాలి సార్ ఆదివారము సండే స్కూల్. తప్పంటడం లేదు, అది సండే స్కూలే. ఇప్పుడు నీవు ఎదిగావు కదా, క్రైస్తవ జీవితంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో నీకు. పో, ఆదివారము పోయి నేను దేవునిని ఆరాధన చేస్తాను సండే స్కూల్. ఎక్కడ ఉన్నా కానీ నా శరీరము ఆయనకు అప్పగిస్తాను, నా శరీరం ద్వారా ఆయన కార్యాలు చేస్తాను, తెలివితో జ్ఞానంతో నేను ఇతరులను ప్రేమిస్తాను అనే తలంపు ఆత్మమాట ఎదిగిన పరిపూర్ణ పరిపక్వము కలిగినటువంటి విశ్వాసి జీవితము. నువ్వు ఆదివారంకే కట్టేసి ఆరాధన చేస్తాము, ఆదివారానికి పాటలు ప్రాక్టీస్ చేద్దాము, సండే స్కూల్ తప్పనడం లేదు. సండే స్కూల్ తప్పు కానే కాదు. దాని నుంచి బయటికి రా, దాని నుంచి పైకి ఎక్కాలి, బయటికి రావడం కాదు, పైకి ఎక్కాలి. ఇప్పుడు ఎల్కేజీలో ఏబిసిడీలు నేర్పిస్తారు, పిహెచ్డిలో కూడా ఇంగ్లీష్ ఉంటుంది. పిహెచ్డిలో ఉన్నటువంటి ఇంగ్లీష్లో కూడా ఏబిసిడీలు ఉంటాయి, ఏబిసిడీలు ఉంటాయి. కానీ పిహెచ్డిలో ఉన్నటువంటి సబ్జెక్టులు ఈ ఎల్కేజీలో ఉండవు, సెంటెన్స్లు ఉండవు కదా ఎల్కేజీలో.
A B C D E F ఇవి ఎల్కేజీలో నేర్పిస్తారు. పిహెచ్డిలో లిటరేచర్, సాహిత్యం, ఇంగ్లీష్లో సాహిత్యం, ఆ సింబల్స్, ఆ సైన్స్, ఆ సిమిలీస్, ఆ పారబుల్స్, మెటఫర్స్, ఆ మీటర్స్ అంతా అద్భుతమైనటువంటిది. అది హయ్యర్ లెవెల్. ఆ హయ్యర్ లెవెల్ ఆరాధన చేయడం అంటే నీ శరీరం ద్వారా దేవుని గణపరచు, నీ శరీరము ద్వారా దేవుని గణపరచుట. మన అంశం ఏమిటంటే దేవుణ్ణి ఎట్లా ఆరాధన చేయాలి మనం నేర్చుకోవచ్చు. దేవుణ్ణి ఎట్లా ఆరాధన చేయాలి, ఎందుకు ఆరాధన చేయవలెను? 1వ అధ్యాయంలో మనము ఇప్పుడు 3వ అధ్యాయంలో 1, 2 వచనాలు చదువుదాము. 3వ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1, 2 వచనాలు. ఇదిగో మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి. అదే సంగతులను మీకు రాయటం నాకు కష్టమైనది కాదు, మీకు అది క్షేమకరము. 3వ వచనంలో, ఎందుకనగా శరీరమును ఆస్పదం చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు. ఈ 3వ వచనం తీసుకున్నాము. ఎట్లా ఆరాధన చేయాలి? శరీరము ద్వారా ఆరాధన చేయాలి. ఎందుకు ఆరాధన చేయాలి? మీరు సువార్తలో పాలిభాగస్తులుగా ఉన్నందుకు. ఎట్లా ఆరాధన చేయాలి? నీ శరీరము ద్వారా దేవుని, శరీరము ద్వారా దేవుడు గణపరచబడాలి. ఇప్పుడు ఎట్లా ఆరాధన చేయాలి పాస్టర్ గారు? ఆత్మ, క్రీస్తు ఆత్మ ద్వారా. 3వ వచనము ఫిలిప్పీ 3:3లో, శరీరం ఆస్పదం చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు. శరీరమును ఆస్పదము చేసుకొనక అంటే అర్థమేంటి పాస్టర్ గారు? కింది వచనాలు చదివితే తెలుస్తుందమ్మా నీకు. శరీరమును ఆస్పదం చేసుకొనక అంటే కొంతమంది, ఈయన కూడా ఈ చెప్పే వాక్కులు మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తి కూడా ఒక టైంలో తన శరీరాన్ని ఆస్పాదం చేసుకొని ఇట్లా నేను ఆరాధన చేస్తాను అనుకున్నాడు ఆయన. అడుగుదాం పౌలు గారిని, పౌలు గారు మీరు ఒకప్పుడు ఎట్లా ఆరాధన చేశారు, ఇప్పుడు ఎట్లా ఆరాధన చేస్తున్నారు అడుగుదాం. ఎట్లా ఆరాధన చేశారంటే, మేము ప్రతి శనివారము గుడికి పోతాము. అవునా? Very good. మరి ఇప్పుడు ఇంకొకటి ఉంది, తర్వాత చెప్తా వినండి. అప్పుడు ఎట్లా చేసేవాళ్ళు అంటే, మేము ఒకప్పుడు బలులను అర్పించేవారము, బలులను అర్పించి ఆరాధన చేసేవారము. అవునా? ఇంకెట్లా? దశమ భాగములు ఇచ్చేవారము. ఇప్పుడు వేరేనా? అవును వేరే. అప్పుడు ఎట్లా ఆరాధించారు? సంవత్సరానికి 3 సార్లు మేము యెరూషలేములో అక్కడికి పోయి పండగలు చేసుకునేటటువంటి వారు. మీరు ఎట్లా ఆరాధన చేసేవాళ్ళు? గుళ్ళకు పోయిన తర్వాత మేము ధర్మశాస్త్రాన్ని చదివేవారము.
ఎట్లా ఆరాధన చేసేవారు? మేము సున్నతి పొందినటువంటి వారము. మరి ఇప్పుడు కాదు అది. ఇప్పుడు వాటిని నష్టముగా పెంటగా ఎంచుకొనుచున్నాము. ఇప్పుడు మీరు ఎట్లా ఆరాధన చేస్తారంటే క్రీస్తు ఆత్మ ద్వారా ఆరాధన చేస్తారు. అది ఎట్లుంటది? అది ఎట్లుంటది అంటే ఇప్పటి వరకు చెప్పుకునేటువంటి వల్లే ఉంటది. దాంట్లో కూడా దశమ భాగాలు ఉంటాయి, పిహెచ్డిలో కూడా ఏబిసిడీలు ఉంటాయి. కానీ ఆ పరిపూర్ణత వేరే ఉంటుంది. ఆ పరిపూర్ణత నీ శరీరాన్ని ఇవ్వకుండా, నీ నాలుకకు సత్యము నేర్పియకుండా నువ్వు దశమ భాగాలు ఇస్తే నీ దశమ భాగాలు దేవుడు చేర్చుకుంటాడని దురాత్మ చెప్పిండా నీకు? నీ కనులను పరిశుద్ధముగా ఉంచుకోకుండా, నీ శరీరం ద్వారా దేవుణ్ణి ఆరాధన చేయుట నేర్చుకోకుండా, నేను పాటలు పాడతా, చప్పట్లు కొడతా, లేచి చేతులు ఎత్తి ఆరాధిస్తా. ఆరాధన ఎవరికి పోతుంది? దయ్యాలకు పోతున్నాయి. ఆ దయ్యము పేరు ఏసయ్య. మీకు తెలుసా? దయ్యాల పేర్లు ఏసయ్య నీకు తెలుసా? ఏసు ఒక దయ్యం పేరు, క్రీస్తు ఇంకొక దయ్యం పేరు. వాళ్ళనే ఆరాధన చేస్తాము. ఎందుకు? నీవు బైబిల్లో ఉన్నటువంటి ఏసైని ఆరాధించాలంటే నీ నోటిలో అబద్ధం ఎందుకు వచ్చాయి? బైబిల్లో ఉన్నటువంటి ఏసైని ఆరాధించేటటువంటి వారికి శరీర అవయవముల మీద, శరీర అవయములు ఆ బలిపీఠం మీద పెట్టినరా? పెట్టిన తర్వాత పాటలు పాడచ్చు, హల్లెలూయా. పెట్టిన తర్వాత వాయిద్యాలు వాయించవచ్చు, హల్లెలూయా. పెట్టిన తర్వాత అందరు లేచి నిలబడి చేతులు ఎత్తచ్చు, హల్లెలూయా. అంతేగాని అవి పెట్టకుండా నీ శరీరాన్ని బలిపీఠం మీద పెట్టి సజీవ యాగముగా స్తుతి యాగము చేయకుండా నువ్వు సండే స్కూల్లో ABCD పండగ చేసుకుందాము, దశమ భాగాలు ఇద్దాము, మొక్కుబడు కానుకలు ఇద్దాము, ABCDలు నేర్చుకుందాము. పిహెచ్డీలు ఎట్లుంటుంది తెలుసా? నాకున్నదంతా దేవుందే, హల్లెలూయా. పిహెచ్డి ఇది, నాకున్నదంతా యేసయ్యదే, హల్లెలూయా. నాకు పాటలు రాకపోయినా క్రీస్తు ఆత్మ ద్వారా ఆరాధన చేయటం. ఆమె ఏమంటది? ఈమె ఏమంటుంది సార్ అంటే, అప్పటి నుండి ఏసై మాట్లాడుతుంటే, ఇదిగో మా సంఘం చూసినావా, ఈ కొండ మీద గెరిజిం కొండ మీద చూసినరా, ఆ సంఘం పోతాం, ఆ సంఘాన్ని పోతాం. మీది కూడా బాగానే కట్టుకున్నారంట కదా యెరూషలేములో, పెద్ద సంఘం అంట కదా, మీరు అక్కడ పోతారంట కదా, మీ చర్చికి మా వాళ్ళు రానిరంట కదయ్యా.
అవునా, మా దరిద్రం అంతా ఉంది, ఇప్పుడు ఏం చేయాలి? ఆ దురాత్మలన్నీ ప్రవేశించిన ఏం చేయాలి? ఇదిగో ఇప్పటి నుండి నువ్వు నేర్చుకో, ఆత్మ ద్వారా సత్యము ద్వారా ఆరాధించుట నేర్చుకో. అదే కదా ఇక్కడ చెప్పబడింది 3వ వచనంలో, దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుట అంటే అది ఎట్లంటారు సార్ అంటే, స్థలాల మీద ఆకారాల మీద నీ మనసు ఉండదు. దానికి పోవడం తప్పు కాదు. కొండల మీద ఉన్న దానికి పో, పెద్ద సంఘానికి పో, చిన్న సంఘానికి పో, కానీ ఇక్కనే యేసయ్య ఉన్నాడు. దురాత్మ ఆలోచన, ఆ సంఘానికి పోకూడదు మనము, దురాత్మ ఆలోచన. కనుక నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావు, ఎట్లా ఆరాధన చేస్తున్నావు, క్రీస్తు ఆత్మ కలిగినటువంటి వారి యొక్క ఆరాధన ఎట్లా ఉంటుంది అనేటువంటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు సహాయం చేయును గాక. విడిపిస్తాడు. మనం ప్రార్థన చేసినాం అనుకో, ఆ కట్ల నుంచి, ఆ బంధకాల నుంచి విడిపించి నేను దేవుణ్ణి ఎట్లా ఆరాధన చేయాలి, ఏ విధముగా ఆరాధన చేయాలనో దేవుడు మనకు సహాయము చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాట క్రొత్త నిబంధన అంతా ఆత్మతో ఆరాధన చేయుట. ఆత్మతో ఆరాధించండి, ఆత్మతో ఆరాధించండి అంటే పోయి గట్టిగా అరవడం అనుకుంటున్నారా? ఆ సౌండ్, స్పీకర్లో సౌండ్ పెట్టండి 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 పెట్టండి, అది ఆత్మ ఆరాధన అంటారా? అదేమో ఎక్కడ ఉందో నాకు తెలియదు. క్రీస్తు ఆత్మను కలిగినటువంటి వారి ద్వారా మార్పులు, నీ శరీరంలో మార్పులు, నీ జీవితంలో మార్పులు, శరీర క్రియలను ఆత్మ ద్వారా చంపబడి ఉండుట. దేవునికి స్తోత్రం. ఆరాధన, కృతజ్ఞతాస్తుతులు. మీరు సువార్తలో పాలిభాగస్తులను ఉన్నారు కాబట్టి మనమందరం ఆరాధన చేయాలి. 4వ అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము 7వ వచనము చదువుకుందాము. దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. కృతజ్ఞతాపూర్వకముగా అంటే ఇప్పుడు విన్నపములు ఉన్నాయి, కృతజ్ఞతలు ఉన్నాయి కదా. దేవుడు మీకు ఏమేమి చేశాడు ఇవన్నీ చెప్పండి. దేవునికి చెప్పండి, ఇతరులకు చెప్పండి. దేవుడు నాకు ఇది చేశాడు, ఇది చేశాడు, నాకేం చేయలేదు, నాకు ఇవన్నీ చేశాడు, ఏమి కొదువ లేకుండా దేవుడు చేశాడు. కృతజ్ఞతలు, ఆరాధన. దాని తర్వాత మీ విన్నపములు చెప్పండి. ప్రార్థన చేయకండి చెప్పడం లేదు, ప్రార్థన చేయండి. దానికంటే ముందు కృతజ్ఞతలు, స్తుతులు, ఆరాధన, క్రీస్తు ఆత్మతో ఆరాధన.
హల్లెలూయా. 18వ వచనం, 4వ అధ్యాయము 18వ వచనం. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేకున్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమైన యాగమునై ఉన్నవి. ఈ భాష అయ్యలారా, అమ్మలారా, మీరు జాగ్రత్తగా గమనిస్తే, ఈ మాటలు మళ్ళొకసారి గుర్తు చేస్తే, ఈ భాష ఎవరు తెలుసా? పాత నిబంధన భాష. మనోహరమైన సువాసన నంబర్ 1. నంబర్ 2 యాగము, సువాసన యాగం. దేవుని ఎట్లా ఆరాధించాలంటే, ఇక్కడ వీళ్ళు ఈ సంఘస్థులు ఆరాధన చేశారంట. ఎట్లా ఆరాధన చేశారు ఫిలిప్పీయులారా అంటే, ఇదిగో మా సేవకుడు పౌలు గారు, మా సేవకుడు తిమోతి గారు, మా సేవకుడు ఎపఫ్రొదీతు గారు, వీళ్ళందరూ తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా సువార్త నిమిత్తము దేవుని సంఘం కొరకు పానార్పణముగా పోయబడుతున్నారు. వారి అవసరత తీర్చుట మా పని అని కొన్ని వస్తువులను వారికి కావలసినటువంటివి పంపించుట is equal to దేవుణ్ణి ఆరాధించుట, దేవునికి మనోహరమైన సువాసన. దేవుని పటం దగ్గర మంచి సువాసన దేవునికి పెట్టండి అంటే ఊది బత్తీలు అంటించడం కాదు, కొవ్వొత్తులను అంటించడం కాదు, సాంబ్రాణి వేసి పొగ పెట్టడం కాదు. అది ఒకప్పుడు జరిగింది. ఓ పరిశుద్ధమైనట్టు ఏ మచ్చలేనటువంటి గొర్రెను తీసుకుని వచ్చి కట్ చేసి నా బలిపీఠం మీద పెడితే దాని నుండి అక్కడ కాలి పైకి పోతున్నటువంటి ఆ పొగ దేవునికి ఇంపైనటువంటి సువాసన. ఓ దేవుడు చాలా సంతోషించాడు. ఓకే, ఇప్పుడు నువ్వు ఆ సేవకులకు, ఆ సేవకు వారి అవసరతల నిమిత్తము రహస్యముగా, ప్రార్థన పూర్వకముగా, తెలివితో, జ్ఞానముతో నువ్వు వారికి ఇచ్చావు కదా. ఆరాధన, స్తుతి యాగము చెల్లించావు. హల్లెలూయా. అక్కడి నుంచి నువ్వు అది పిహెచ్డి స్టడీస్. అది ఆ పిహెచ్డి లేకుండా నిన్ను ఎల్కేజీలో నువ్వు పాస్ కాకుండా ఎల్కేజీలోనే పెట్టేసారు నిన్ను. ఆ దేవుని ఆరాధించండి, లేచి చేతులు ఎత్తండి, చప్పట్లు కొట్టండి, పాట పాడండి, వాయిద్యాలు వాయించండి, ఎల్కేజీ. అవి తప్పనడం లేదు, నేను మరొకసారి చెప్తున్నాను, అది తప్పు కాదు, కానీ అది ఎల్కేజీ. ఎందుకు ఎల్కేజీ అంటున్నామంటే నీకు ఆదివారం తప్ప సోమవారం ఆరాధన చేయడం నీకు తెలియదు, మంగళవారం చేయడానికి తెలియదు, పగలు చేయడానికి తెలియదు, రాత్రి చేయడానికి తెలియదు, చదువుకునే దగ్గర ఆరాధన చేయడం తెలియదు, పని చేసే దగ్గర ఆరాధన చేయుట తెలియదు.
అదే కదా పిహెచ్డి స్టడీస్. ఎన్ని సంవత్సరాలైంది నువ్వు క్రైస్తవురాలు, క్రైస్తవుడు అయ్యి? హల్లెలూయా. మొన్న ఈ మధ్యలో ఒక స్త్రీతో నేను మాట్లాడుతున్నప్పుడు, అబ్బా నేను దేవుని ఎంతగానో స్తుతించాను. తన ఇంటి పక్కన కొంతమంది పెయింట్ వేస్తున్నారంట పనోళ్ళు. దేవుడు ఈమెకు ఒక ప్రేరేపణ పోయి, అయ్యా మీకు అందరికి నేను టీ పెట్టుకొని వస్తాను. టీ తీసుకొని వచ్చి వారికి సువార్త ప్రకటించింది. ఏ వారము, ఏ స్టేజ్ ఉంది ఆమెకు, ఏ వాయిద్యాలు వాయించింది, ఏ పాటలు పాడింది, ఆ వారికి సువార్త ప్రకటించుట దేవునికి స్తుతి కాదా? అది పౌలు చెప్పినటువంటి మాట కాదా? మీరు అందుకు అట్లా చేసిన దానికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని చెప్పిన వాడు ఆయన కాదా? శరీరము ద్వారా దేవుణ్ణి ఆరాధించినటువంటి వాడు ఆయనే కదా? దేవుని ఆత్మ ద్వారా ఆరాధించినటువంటి వాడు ఆయనే కదా? మీరు పంపించినటువంటి వస్తువులు దేవునికి ఆరాధన అయి ఉన్నాయని చెప్పినటువంటి వాడు ఆయనే కాదా? నేర్చుకుందాము. ఆ ఎల్కేజీని వదిలి పైకొద్దాము. ఇంకొక ఒక్కొక్క మెట్టు మనం ఎక్కుదాము. దేవుణ్ణి ఎట్లా ఆరాధన చేయాలి, వాక్యానుసారమైనటువంటి ఆరాధన ఎట్లా ఉంటుందో కొన్ని మాటలు, నేను అంతా చెప్పలేదు. అమ్మో అన్ని పుస్తకాల నుంచి నేను ఎక్కడ చెప్పుతున్నాను, మీరు వేరే వాళ్ళ దగ్గర నేర్చుకోండి. మీరు చదవండి, వేరే వాళ్ళ దగ్గర వింటుండండి, అప్పుడు ఆరాధనకు అంతటికి కలుపుకుంటుండండి. క్లాసులు ఎక్కుతుండాలి కదా, క్లాసులు పాస్ అయ్యి ముందు క్లాసులకు వెళ్తుండాలి. మళ్ళీ అదే స్టేజ్, అదే మైకు, అదే స్పీకర్ పెట్టుకొని అదే పాట పాడితే ఎట్లమ్మా? మేము ఈ పాటలు తప్ప వేరే పాటలు పాడము. దురాత్మ. అర్థమైందా? ఆత్మ ఆరాధన తెలుసా నీకు? ఆ సంఘంలో వాళ్ళు మంచి పాట, అసలు ఆ పాట పాడితే నాకు చాలా మంచిగా అనిపించింది. అమ్మో ఆ పాటలు మనం బాగూడదు, మనకంటూ ఒక పుస్తకం ఉంది, పాటల పుస్తకము, మినిస్ట్రీస్, పందుల ప్రవీణ్ కుమార్ పాటల పుస్తకము. ఎవరు ప్రవీణ్ కుమార్? నేనే. నేను ఒక చర్చి పెట్టి నాకంటూ ఒక పుస్తకము కొట్టించి ప్రింట్ చేయించి, ఏయ్ మీరందరూ ఈ పాటలు పాడాలి, వేరే పాటలు పాడకూడదు. దురాత్మ. ఆత్మ మాట. పిహెచ్డి స్టడీస్, ఎల్కేజీ పాస్ కావాలి, యూకేజీ పాస్ కావాలి, ఫస్ట్ క్లాస్ పాస్ కావాలి, బయటికి రావాలి. నేను అదే క్లాస్లో కూర్చుంటా, అదే పాట పాడతా, ఆ స్టేజ్ మీదనే కూర్చుంటా, నేను ఆడనే ఉంటా. క్వైర్లో ముందు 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 చేరని కూర్చుని వెనక కూర్చోను. ఏంటమ్మా, ఏంటయ్యా ఆరాధన? ఎక్కడికి ఎల్కేజీలోనే పరిమితం చేశారా?
నువ్వు ప్రార్థన చేసుకోవాల్సిందే. నీ భర్త కొరకు, నీ భార్య కొరకు, నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. వారికి ఆరాధన ఎంతో నేర్పించాలి. హల్లెలూయా. యేసయ్యా, ఈ సత్యములోనికి నాయన మమ్మల్ని నడిపించుము ప్రభా. తండ్రి, నువ్వు లేకుండా ప్రభా మేము ఎక్కడ ఆరాధన చేసేది ప్రభా? నీ ఆత్మ ద్వారా నాయన మమ్మల్ని సంపూర్ణతలోనికి నడిపించు ప్రభా. సువార్తలో పాలిభాగస్తులుగా ఉండుట, మా శరీరములను ప్రభా, శరీరముల ద్వారా నీకు ఘనత రావాలి. నీ ఆత్మ ద్వారా నిన్ను ఆరాధించుటకు మాకు నేర్పించుము ప్రభా. అయ్యా, అవసరతలను నాయన తీర్చుట ద్వారా నాయన మేము ఆరాధన చేయగలము. అది నీకు ప్రీతికరమైనటువంటి మనోహరమైనటువంటి యాగము, సువాసనని మేము విన్నాము ప్రభా. ఆ విధముగా మేము ఆరాధన చేయుటకు సహాయం చేయమని, ఈ వాక్యాలు ప్రభా మా అందరిలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల మనకందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.